Snow Music Studio.
వర్గానికి చెందిన మన నాగరాజుకి మీరు సీటు ఇవ్వాలా? మరి సీట్ ఇస్తే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క బీసీ కులం కూడా సపోర్ట్ చేసేది. మీరు దయచేసి మీరు ఈ సీటు ఇవ్వడం జరిగితే మన పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ఒప్పుకొని మన నాగరాజ్ గారి అభ్యర్థులకి మంచిగా ఒప్పుకున్నారు. మరి రాబోయే కాలంలో రెండు రెండు ఓట్లు వస్తాయి. ఒకటి నాగరాజన్నకి, ఒకటి మీ సోదరుడిని కేఈ శ్యాంబాబుకి మీరు హండ్రెడ్ పర్సెంట్ గా వేస్తారని చెప్పి ఆశిస్తున్నా. మరి ప్రతి ఒక్క ఊర్లో కూడా సూపర్ సిక్స్ పథకాలు మన చంద్రబాబు గారు ఏదైతే వదిలారో ఆ సూపర్ సిక్స్ పథకాల గురించి రెండు నిమిషాలు చెప్తాను. మరి ముఖ్యంగా మహిళలు, మహిళ పక్షపాతి మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో దీపం అని, దాని తర్వాత పసుపు కుంకుమ అని ఎన్నో రకాలుగా మహిళలకి సేవ చేసుకుంటూ వచ్చాడు. మరి ఈసారి కూడా మహిళలు కష్టపడుతున్నారు. కట్టెల పొయ్యి పెట్టుకొని, కట్టెల పొయ్యితో దగ్గుకుంటా టీబీలు తెచ్చుకొని, క్యాన్సర్లు తెచ్చుకొని కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి కూడా మూడు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి వారు ఇంట్లో తల్లిదండ్రులకి బరువు అవుతారేమో, వాళ్ళకు కూడా ఏదో ఒక రూపంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పి పదహైదు వందలు పెన్షన్ ఆడవాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాకా మనం నీళ్లు తీసుకొని పోయి మన బంగారం మనం పండించుకునే తట్ల మనవి చేస్తామని మనవి చేసుకుంటున్నాను. మరి ఇసుక అనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజులో ఇసుక కొనాలంటే ఐదు వేల నుంచి పదివేలు, టిప్పర్ అయితే ఇరవై ముప్పై వేలు. మరి ఇసుక తోలుకొని ఇసుక స్మగ్లింగ్ చేస్తారు. ఇసుకనే కాదు, మద్యం సప్లై చేస్తారు, తోటల్లో దాచి పెడతారు, ప్రజల పాస్బుక్లు గుంజుకుంటారు. ప్రతి ఒక్క అక్రమము మన పత్తికొండ, మన వెల్దుర్తి మండలంలో జరిగింది అని నేను సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి ఇవన్నీ మనము ఈ సంఖ్యలు మనమందరం తెంపుకోవాలా? వచ్చే పదమూడవ తారీఖు మనమందరం కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసి ధైర్యంగా మనం పోలీస్ స్టేషన్లో కాడకు పోయి ఎవరన్నా కానీ ఆపినా కానీ ఆగకుండా రెండు కూడా రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్ గుర్తుకు వేసి మీరందరూ మన ఊర్లని బాగుపెడితే ఛాన్స్ లో మీరు కూడా భాగస్థులు అవుతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
Snow Music Studio.